శుక్రో భార్గవగోత్రజస్థితనిభ పూర్వాముఖ పూర్వాదిక్పంచంగస్తు వృషస్థులాధిప మహారాష్ట్రాధిపౌదుంబరః ఇంద్రాణీ మఘవా బుధశ్చ రవిజో మిత్రోర్కచంద్రావరీ శత్రిస్థో దశవర్జితే భృగుసుతః కుర్యాత్ సుదా మంగళం, కుర్యాత్ సదా మంగళం. yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ డిసెంబర్ 28వ తేదీ రాత్రి 11:41 శుక్ర భగవానుడు మకర రాశిలో ధనిష్టా నక్షత్రం రెండవ పాదాన్ని వదిలేసి కుంభరాశిలో ధనిష్టా నక్షత్రం మూడవ పాదంలో ప్రవేశిస్తున్నాడు. అంటే మనకు డిసెంబర్ 28 నుంచి దాదాపుగా జనవరి 28 వరకు శుక్రుడు కుంభరాశిలో సంచారం చేస్తూ అత్యంత మిత్రుడైనటువంటి శనితో కూడా సమాగం చెందుతూ కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు, శని శుక్రుల యొక్క కలయిక కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు కొన్ని రాసుల వారికి అమోఘంగా అందబోతున్నాయి. అందులో ద్వాదశ రాసుల వారికి ఏ రాసుల వారికి ఎలా ఉంటుంది, ఏ నక్షత్రాల వారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. అయితే ఈ శుక్ర భగవానుడు మనకు డిసెంబర్ 28వ తేదీ ఇంచుమించుగా అర్ధరాత్రి సమయానికి కుంభరాశిలో ప్రవేశిస్తున్నప్పుడు చంద్రుడు వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రంలో ఉండడం మూలకంగా ఈ శుక్రునికి శుక్ర ఫలితాలకు కొన్ని మూర్తి నిర్ణయాలు ఏర్పడుతూ ఈ ఫలితాలలో కొద్ది హెచ్చుతగ్గులు కనబడుతున్నాయి. దీని మూలకంగా శుక్రుడు సహజంగా ఇచ్చే ఫలితాలు ఈ మూర్తి నిర్ణయంతో ఇచ్చే ఫలితాలలో కొద్దిపాటి తేడా కనిపిస్తుంది. మనకు ఈ శుక్ర భగవానుడు కుంభరాశిలో 3, 4 ధనిష్ట 3, 4 పాదాలను జనవరి 28 నుంచి జనవరి 3వ తేదీ వరకు ధనిష్ట 3, 4 పాదాలు కుంభరాశిలో సంచారం చేస్తాడు. ఆ తదుపరి జనవరి 3వ తేదీ నుంచి జనవరి 17వ తేదీ వరకు శతభిష నక్షత్రంలో సంచారం చేస్తాడు. జనవరి 17వ తేదీ నుంచి జనవరి 28వ తేదీ వరకు కుంభరాశిలో పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు సంచారం చేస్తాడు. అంటే మనకు జనవరి 17వ తేదీ నుంచి శుక్రుడు శని కలయికలు మనకు కుంభరాశిలో జనవరి 28 వరకు కలిసి ఉండడం జరుగుతున్నది. దీని మూలకంగా మనకు కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు, వీళ్ళ యొక్క కలయికతో కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు కూడా లభించబోతున్నాయి. ఈ శుక్రుని యొక్క ఫలితాలలో చాలా వరకు ఈ మూర్తి నిర్ణయాలతో ఏర్పడుతున్నటువంటి ఫలితాలను మనం సమీక్షించుకున్నట్టయితే, ముందుగా ఈ శుక్రుడు మేషరాశి వారికి సహజంగా 11వ స్థానం, కుంభరాశి 11వ స్థానం అవుతుంది కాబట్టి 11వ స్థానంలో విశేష ఫలితాలు ఇవ్వవలసినటువంటి ఈ శుక్రుడు పుష్టిం కాంతిం తథాకీర్తి ఇష్టకార్యార్థ సాధకం అని చెప్పి ఈ శుక్రుడు లోహమూర్తిగా ఉండడం వల్ల కొద్దిగా రావలసినటువంటి శుభ ఫలితాలను కొద్దిగా తగ్గించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు విశేషంగా శుక్రుని ప్రీత్యర్థం శుక్రుడిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేసి ఇతరత్ర గ్రహాలను కూడా ప్రసన్నం చేసుకున్నట్టయితే శుక్రుని యొక్క ఫలితాలు వీళ్ళు మంచిగానే పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ శుక్రుడు దశమ స్థానంలో సహజంగా సంచారం చేస్తాడు. దశమ స్థాన సంచారం శుక్రునికి అంతంత అనుకూలం కాదు అని చెప్తారు. అయితే దీనివల్ల మీరు చేస్తున్నటువంటి పనులయందు కొద్దిగా ఆసక్తి ఉన్నప్పటికీ కూడా నిరాసక్తత, కొన్ని అడ్డంకులు, శారీరక మానసిక శ్రమలు ఎక్కువగా ఉంటాయి. వాటితో పాటు శుక్రుని మూలకంగా ఈ దశమస్థానం మూలకంగా కుటుంబ సౌఖ్యంలో కొంత ఇబ్బందులు ఏర్పడవచ్చు, కొన్ని బాధ్యతలు పెరగవచ్చు, ఆరోగ్యంలో కొంత నిస్సత్వ ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శుక్రుని యొక్క ఫలితము దశమ స్థానంలో ఉన్నటువంటి నెగటివ్ ఫలితాలకు తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఆ నెగటివిటీని కొద్దిగా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మిథున రాశికి శుక్రుడు 9వ స్థానంలో అత్యంత అనుకూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. దుఃఖనాశ మహాసౌఖ్యం ఇట్లా చాలా మంచి ఫలితాలు, అందులో శుక్రునితో కలిసి ఉన్నటువంటి ఫలితాలు, శనితో కలిసినటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి స్వర్ణమూర్తిగా ఈ యొక్క మిథున రాశి వారికి శుక్రుని యొక్క ప్రభావం అత్యంత అనుకూలంగా, ప్రయోజనకరంగా, చాలా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నది కనబడుతున్నది. కర్కాటక రాశి వారికి శుక్రుడు అష్టమ స్థానం, అష్టమ స్థాన శుక్రుని ఫలితాలు కూడా మంచిగానే ఉంటాయి. దీని మూలకంగా కూడా మంచి ఫలితాలు ఉంటున్నాయి. కానీ ఆయన శనితో కలిసి ఉండడం కూడా అంత ఇబ్బందిగా ఏం లేదు. అయితే ఈ కర్కాటక రాశి వారికి రజితమూర్తిగా అంటే ఇవ్వవలసిన ఫలితాలలో కొద్ది పర్సెంట్ తక్కువ ఉన్నప్పటికీ కూడా కొంత మంచి ఫలితాలే వీళ్ళు పొందగలుగుతారు. సింహరాశి వారికి సప్తమ స్థాన శుక్రుడు. ఈ సప్తమ స్థాన శుక్రుడు అంత అనుకూలత కాదు. అందులో లోహమూర్తిగా అయినాడు కాబట్టి ఈ సింహరాశి వారు అయినంత వరకు మీ కుటుంబ సౌఖ్యం, కుటుంబ ఆనందం, దూర ప్రయాణాలు, వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్స్ ఇట్లాంటి విషయంలో కొద్దిగా జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంటుంది. తాపకోపస్తదా భీతి సర్వదా క్లేశ జీవనం. అయినంత వరకు స్త్రీ మూలకమైనటువంటి ఇబ్బందులు అంటే కలహాలు ప్రతి విషయంలో భిన్నాభిప్రాయాలతో ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొద్దిగా సింహరాశి వారికి కాస్త ఇబ్బందిగా ఉండవచ్చు. వీరు కూడా సింహరాశి వారు శుక్రుని ప్రీత్యర్థం శుక్రస్తోత్రం, శుక్రగ్రహ ప్రార్థన చేసుకున్నట్టయితే ఆ ఫలితాల్లో కొన్ని మంచి ఫలితాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అంటే చెడును తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి కూడా శుక్రుడు షష్టమ స్థాన శుక్రుడు అవుతాడు. ఈ షష్టమ స్థాన శుక్రుడు కూడా విరోధ శత్రుపీడాచ జ్ఞాతీనాంచ విరోధత, అంటే కొద్ది అనుకూలమైనటువంటిది కాదు ఇది అయినంత వరకు. అయినా కూడా అందులో తామ్రమూర్తిగా ఉన్నా కానీ ప్రతికూల ఫలితాలు కొద్దిగా తగ్గించి కొద్దిపాటి అనుకూలతను కలిగిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క శుక్రుని ప్రభావం సింహరాశి మీద, కన్యారాశి మీద ఎక్కువగా పడుతుంది. కుటుంబ వ్యవహారాలు, భార్యాభర్తల అనుబంధాలు, పిల్లలతో ఉన్న అనుబంధాలు, మిత్రులతో ఉన్న అనుబంధాలు కొంత ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశాలు, అంటే భిన్నాభిప్రాయాలతో సహనాన్ని కోల్పోవడం, సౌఖ్యకరమైన జీవితానికి దూరంగా ఉండడం జరగవచ్చు. తులారాశి. తులారాశి వారికి పంచమ శుక్రుడు సహజంగా మంచి ఫలితాలు ఇస్తాడు. ఈ పంచమ శుక్రుడు శనితో కూడా ఉన్నాడు కాబట్టి కొద్ది మంచి ఫలితాలే ఉన్నాయి. అయితే ఈ తులా శుక్రుడు రజితమూర్తిగా మంచి ఫలితాలే ఉన్నప్పటికీ కొద్దిపాటి ఒక 2-3% తగ్గించవచ్చు. అయినా మంచి ఫలితాలు పొందే అవకాశాలే ఉన్నాయి. తర్వాత వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి చతుర్థ శుక్రుడు. ఈ వృశ్చిక రాశి వారికి చతుర్థ శుక్రుడు అత్యంత అనుకూలంగా ఉంటాడు. స్వబుద్ధిర్బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమం, పుత్ర మిత్ర కళత్రాది విద్యాగోష్ఠి సుఖే భృగువరి. అయితే ఈ యొక్క శుక్రుని యొక్క ఫలితం మళ్ళీ స్వర్ణమూర్తిగా బాగా రాణింపజేస్తున్నది. కాబట్టి ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి, వివాహం కానటువంటి వారికి, ఉద్యోగాలు దొరకనటువంటి వారికి, ఆడపిల్లలకి, మగపిల్లలకి ఈ శుక్రుని ప్రభావం మరింత అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహాలు జరుపుకునేటువంటి అవకాశాలు వృశ్చిక రాశి వారికి కనబడుతున్నది. అంటే వాళ్ళ అనుబంధాలు, ప్రేమ అనుబంధాలు బాగా అభివృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ధనుర్రాశి. ఈ ధనుర్రాశికి తృతీయ స్థాన శుక్రుడు. తృతీయ స్థాన శుక్రుడు అంత అనుకూలుడు కాడు. అయితే శని అనుకూలంగా ఉన్నాడు, అనుకూలమైనటువంటి మిత్రునితో కలిసి ఉన్నాడు శుక్రుడు. దీనివల్ల అందులో లోహమూర్తిగా కూడా ఉన్నాడు. కాబట్టి ఈ శుక్రుని యొక్క ప్రభావం ధనుస్సు రాశి మీద కుటుంబ వ్యవహారాలలో భార్య యొక్క ఆరోగ్యాలు, ఆర్థికపరమైన వ్యవహారాలు, తోడబుట్టిన వాళ్ళతో ఉన్న సంబంధాలు, తల్లితో ఉన్న అనుబంధాలు, వీటి విషయంలో కొద్ది మార్పులు, అలాగే మీ ఉద్యోగాల్లో స్త్రీ మూలకంగా కొద్ది చికాకులు కలిగేటువంటి విరోధ శత్రుపీడాచ జ్ఞాతీనాంచ విరోధత ఆయాసో ధారపుత్రాది ఇట్లాంటివన్నీ దీంట్లో ఉంటుంది. తర్వాత వీళ్ళు నూతనంగా ధనుర్రాశి వారు ఏదైనా కొత్త ప్రాజెక్ట్, ఏదైనా ఆర్థికపరమైన ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకున్నటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఈ యొక్క జనవరి 28 వరకు దాని ప్రభావాన్ని వదిలేసి ఆ తదనంతరమే వీళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి స్టెప్ వేసినట్టయితే బాగా ఉంటుంది. కాబట్టి ధనుర్రాశి వారు కూడా శుక్రుని గురించి, శుక్రుని గ్రహ ప్రీత్యర్థం శుక్రగ్రహ స్తోత్రం, శుక్ర గాయత్రి ఇలాంటివి కూడా కొంతకాలం అడపాదడపా చేసుకోవచ్చు. అలాగే మకర రాశి వారికి రెండవ స్థాన శుక్రుడు అత్యంత అనుకూలుడు. అందులో స్వర్ణమూర్తిగా మరింత మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. కాబట్టి కుటుంబ వ్యవహారాలు చక్కబడతాయి. ఏదైనా వస్తువులు చేయించుకోవడం, నగలు, వెండి, బంగారు వాటికి సంబంధించిన నగలు కానీ, నూతన వస్త్రాలు కానీ, స్థిరచరాస్తుల అభివృద్ధి కానీ, కుటుంబ అవసరాలకు సరిపోయేటువంటి వస్తువులు కొనడం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. దీంట్లో మంచి ఆరోగ్యం బాగా పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితులు మెరుగుపోతాయి, అత్యంత అనుకూలత దాంపత్యాలు కూడా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఇది మకర రాశి వారికి ఒకంత అనుకూలంగా ఇది ఉంది. అయితే మకర రాశి వారికి ఇది స్వర్ణమూర్తిగా కూడా ఉన్నాడు కాబట్టి చాలా చెప్పుకోదగ్గ అనుకూల ఫలితాలు పొందగలుగుతారు. కుంభరాశి వారికి ఈ జన్మగత శుక్రుడు మంచి ఫలితాలు ఇవ్వాలి. అందులో తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొద్ది పర్సెంట్ తగ్గవచ్చు. కానీ కుంభరాశి వారు కూడా మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం, ఆనందం, స్త్రీ పురుషుల యొక్క ఒక వాళ్ళ యొక్క అంటే సౌఖ్యాలన్నీ కూడా పొందేటువంటి స్త్రీ పురుషుల యొక్క సౌఖ్యాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. వీరికి కూడా ఎవరైనా వివాహం కానటువంటి కన్యలు అంటే ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఆలస్య వివాహాలు అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి ప్రయత్నం చేసుకోండి. మీకు ఒక మంచి మ్యాచ్ దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి. మీనరాశికి 12ంట శుక్రుడు ఒకంత అనుకూలుడు, ప్రతికూలుడు వాస్తవంగా చెప్పాలంటే. అయితే ఇతనికి కూడా ఇక్కడ కొంతవరకు రజితమూర్తిగా ఉన్నాడు. అంటే కొంత ప్రతికూల ఫలితాల కన్నా అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఏదేమున్నా ఆర్థికంగా కొంత ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఆరోగ్యంలో కొద్ది నలత ఉంటుంది. అందులో ఏదైనా శరీరంలో ఏదైనా ఒక భాగానికి శస్త్రచికిత్సలు జరుపుకునేటువంటి అవకాశాలు ఉంటాయి, లేదా శస్త్రచికిత్సల మూలంగా కొంత ఖర్చు ఉంటుంది. నేత్ర బాధ, కొద్దిగా కంటి ఆరోగ్యాలు అనారోగ్యాలు ఉన్నటువంటి వాళ్ళు మీనరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయాలు. ఈ శుక్రునికి సంబంధించిన విషయాలు నేను కొద్దిగా దీంట్లో మీకు సంక్షిప్తంగానే చెప్పాను. వీలును బట్టి మీకు ఒక శుక్ర గోచారానికి సంబంధించిన విషయాలు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తాను. అయితే మొత్తం మీద ఈ శుక్రుని గురించి ఈ శుక్ర గాయత్రి కానీ, శుక్ర స్తోత్రం కానీ, శుక్రగ్రహానికి ఇంత ప్రీత్యర్థం నవగ్రహ మంటపంలో పూజలు కానీ ఏదైనా చేసుకోండి. ఇంకొకటి ఉందండి, శుక్రగ్రహానికి మంచి ప్రీతి జరగాలంటే ముఖ్యంగా తల్లితో, భార్యతో, సోదరితో లేదా ఉద్యోగంలో మీకు సహకరించే ఆడవారితో విరోధాలు రాకుండా చూసుకోవడం కూడా ఒక పరిహారం కిందనే అని చెప్పవచ్చు. అలాంటి విషయాలు మీరు పాటించినట్టయితే శుక్రుని యొక్క ప్రత్యేకతలు, ప్రత్యేక ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇది yogamanjaritv ద్వారా మీకు ప్రత్యేకంగా రేపు డిసెంబర్ 28 నుంచి కుంభరాశిలో శనితో కలిసి ప్రయాణం చేయబోతున్నటువంటి శుక్రుని గురించి సంక్షిప్తమైనటువంటి జ్యోతిష ఫలితాలు మీకు తెలియజేశాను. ఇది సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.